Welcome to మన ఇంటి వంటలు.
Healthy snacks అయిన మునగాకు పకోడీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మునగాకు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగడానికి ఉపయోగపడుతుంది. అంటే బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు మునగాకును వాళ్ళ ఆహారంలో చేర్చుకుంటే అది హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచి రక్తం పట్టేలా చేస్తుంది. మునగాకులో ఎన్నో న్యూట్రియంట్స్ ఉన్నాయి కాబట్టి బలహీనంగా ఉన్నవారు మునగాకును తింటే వారికి మంచి బలం వస్తుంది. మునగాకు పకోడీకి కావలసిన పదార్థాలు: మునగాకును కోసి శుభ్రంగా కడిగి ఆకులు వలిచి పక్కన పెట్టుకోవాలి. మునగాకును కోసే ముందే కడుక్కోవాలి. మునగాకు 2 కప్పులు, శనగపిండి 1 కప్పు, పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయలు 2, వాము పావు టేబుల్ స్పూను, సాల్ట్ పావు టేబుల్ స్పూను, ఆయిల్ ఫ్రై చేయడానికి సరిపోయినంత. ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో శనగపిండి, మునగాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వాము, సాల్ట్ వేసుకోవాలి. దీనిలో ఒక అర గ్లాసు నీళ్లు పోసి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగాను లేదా మరీ పలచగాను లేకుండా చూసుకోవాలి. ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న పకోడీ పిండిని దానిలో వేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ రెండు వైపులా ఉడికేలా చూసుకోవాలి. పకోడీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేయాలి. అంతే, హెల్దీ అయిన కరకరలాడే మునగాకు పకోడీ రెడీ అయిపోయింది. మునగాకు పిల్లలకి పెద్దలకి కూడా ఎంతో మంచిది. మునగాకును నేరుగా తినలేని వారికి ఇలా పకోడీలా చేసి పెట్టండి, వెంటనే తినేస్తారు. హెల్దీ అయిన మునగాకు పకోడీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe మన ఇంటి వంటలు, టేస్టీ అండ్ హెల్దీ.